నాగారం డివిజన్ ఈస్ట్ గాంధీనగర్ కాలనీలో ఎన్నికల్లో దొంగ ఓట్లపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ సర్కిల్ నాగారం డివిజన్ ఈస్ట్ గాంధీనగర్ కాలనీలో నిర్వహించిన అసోసియేషన్ ఎన్నికలు పక్షపాతంగా జరిగాయని అధ్యక్ష అభ్యర్థి పోతంశెట్టి రేఖ ఆరోపించారు. మహిళలకు ఇప్పటి వరకు ప్రాతినిధ్యం లేకపోవడంతో 12 మంది మహిళలతో ప్యానెల్ ఏర్పాటు చేసి పోటీ చేశామని తెలిపారు. మహిళల గెలుపు ఖాయమని తెలిసి కొంతమంది మాజీ రాజకీయ నేతలు చనిపోయిన వారి పేర్లతో, విదేశాలకు వెళ్లిన వారి పేర్లతో దొంగ ఓట్లు వేయించారని ఆరోపించారు. ఈ అక్రమాలపై ఫిర్యాదు చేసినా ఎన్నికల కమిటీ స్పందించలేదని తెలిపారు.
నన్ను నమ్మి, నా మహిళలు నమ్మి 139 ఓట్లు, నన్ను నమ్మి 139 కుటుంబాలు నాకు ఓటు వేశాయి. వారందరికీ పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఒక వారం రోజులు, ఒక 5 రోజుల్లో, ఒక 5 రోజుల క్యాంపెయినింగ్లో మమ్మల్ని నమ్మి 139 కుటుంబాలు ముందుకొచ్చాయి. వారందరికీ నా పాదాభివందనం చేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఎలక్షన్స్ ఎలా జరిగాయో ఒకటి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఫస్ట్, ఎప్పుడు ప్రతి సంవత్సరం 20 సంవత్సరాల నుంచి యునానిమస్గా ఎలక్షన్ చేస్తున్నారు. ఒక 20-30 మంది కమిటీ వేసుకొని నువ్వు ప్రెసిడెంట్, నువ్వు సెక్రటరీ అని నిర్ణయించుకుంటున్నారు. అలా కాకుండా మన కాలనీ పెద్దగా అయిపోయింది, 800 కుటుంబాలు ఉన్నాయి మన కాలనీలో అని చెప్పేసి యునానిమస్గా వద్దు, ఏదన్నా మంచిగా రిటైర్డ్ ఆఫీసర్ని కానీ లేదు అంటే ఎవరైనా రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా కానీ పెట్టండి, కాలనీ బాగా అభివృద్ధి చేసా చూడండి అని చెప్పాము. లేదు అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పిన పర్సన్ని మళ్ళీ పెట్టాలి అనుకున్నారు. దానికి మేము ఎలక్షన్స్కి వెళ్ళాలి, కాలనీ వాసులందరూ తెలియాలి అని చెప్పేసి ఎలక్షన్స్కి వెళ్ళాము. ఆ ఎలక్షన్ కమిటీ కూడా గవర్నమెంట్ ఆఫీసర్లు పెట్టమని ప్రతిపాదన చేశాము, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. ఇక్కడ ఉన్న కాలనీ టీచర్స్ని అపాయింట్ చేశారు. అండ్ సర్వే చేయడానికి కూడా వాళ్ళ మనుషుల్నే పంపించారు. అయినా సరే జెన్యున్గా ఉంటుంది కదా అని చెప్పి ఊరుకున్నాము. సరే, మా వంతుగా ఏంటంటే, సరే మేము ఇంట్లో ఉన్నాం ఎన్ని రోజులు, మా వంతుగా కాలనీకి ఏమైనా సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక అడుగు ముందుకేసి మా మహిళల మందు అనుకుని ఒక ప్యానెల్గా ఏర్పడి ముందుకు వచ్చాము. అందులో కూడా ఇంత ఫ్రాడ్ జరిగి, ఇంత అన్యాయం చేసి, చచ్చిపోయిన వాళ్ళతో ఓట్లు వేయించి, ఎక్కడో శ్రీలంకలో ఉన్న వాళ్ళతో ఓట్లు వేయించి ఇంత ఎన్నికలు ఇంత దౌర్భాగ్యంగా జరుపుతారని మేము ఒక్కరోజు కూడా అనుకోలేదు. సరే, ఒక జెన్యూనిటీ ఉంటుంది కాలనీ వాసులకే అనుకున్నాము. అయినా సరే ఇంతమంది నమ్మి 140 కుటుంబాలు మమ్మల్ని నమ్మాయి. మేమందరం ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, వారి వారి వ్యాపారాల్లో స్థిరంగా ఉన్న ఆడపడుచులు. అయినా సరే మనం కాలనీకి ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో బయటకు వచ్చారు. కానీ ఇక్కడ న్యాయం జరగట్లేదు. ఈ ఎలక్షన్ మాత్రం నేను అస్సలు అంగీకరించట్లేదు. ఈ గెలుపు గెలవగా కూడా అంగీకరించట్లేదు. కాట్రాజు గారు మీకు సినీ నాయకుడు, సినీ నటుడు మీకు తెలుసు. నిన్న మేము ఆయనను కలిసాము. అన్న, మీ ఓటు మాకు కావాలి అని చెప్పాము. సరే అమ్మా, మా ఆవిడని తీసుకుని వస్తానని చెప్పారు. ఆయన వచ్చారు ఈరోజు. వచ్చేసి.